యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి పద్మావతి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పలు సూచనలు చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి పద్మావతి మాట్లాడుతూ నాణ్యమైన సిమెంటు, నాణ్యమైన ఐరన్ రాడ్లను వాడాలని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సూచించారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారమే వ్యాపారస్తులు సిమెంటు, ఐరన్ రాడ్లు, ఇసుక, ఇటుక లబ్ధిదారులకు అందించాలని అన్నారు. పేదవారి ఇంటి కల నెరవేరుతుందని త్వరగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టి ఇంటి బిల్లు తీసుకోవాలన్నారు. ఇండ్ల నిర్మాణం చేపట్టే మేస్త్రులను వారి యొక్క రేట్లు అడిగి తెలుసుకున్నారు. సీకు, సిమెంటు వ్యాపారులను కూడా వారి యొక్క రేట్లను అడిగి తెలుసుకొని వారికి కూడా సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ S Harikrishna, MPDO Devenderrao, MPO MA Saleem, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసులు, ఏఎస్ఐ ప్రకాష్, గ్రామ పంచాల సెక్రటరీ, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇసుక ఏమని చెప్తున్నారంటే వర్షాలు పడుతున్నాయి సార్, వర్షాలు పడుతున్నాయి.
అంటే ఒక్కరోజు
వేరే వాళ్ళు కొట్టినా లేదా మనకు తెలియదు, వాళ్ళు ట్రాక్టర్ ఖరాబ్ అయిందా లేదా మనకు తెలియదు సార్. ఈరోజు ఏంటంటే వర్షాలు పడతలేవు కదా అని చెప్పి ఆగింది. ముక్కు పోసుకున్న వాళ్ళు ఏంటంటే వర్షాలు పడుతున్నాయి నిన్న నుండి స్టార్ట్ చేసి
కరెక్ట్.
ఇట్లా 2 రోజులు వర్షం పడ్డాను సార్, మళ్ళీ కొంచెం ఛాయిస్ ఉంది.
ఇసుక పర్మిషన్ ఫస్ట్ రోజు మీరు అందరూ వచ్చారు, అందరు పెద్ద మనుషులు ఊళ్ళో అందరూ వచ్చారు.
పర్మిషన్ తొందరగా ఇస్తే బాగుంటుంది సార్.
ఆ రోజు మనం ఏమనుకున్నాం, నేను ప్రత్యేకం చేసినా కదా, ఆ రోజు పెద్ద మనుషులు అందరూ వచ్చారు. ఆ ఊళ్ళో లీడర్లు అన్ని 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 విలేజ్ అక్కడ లీడర్లు అందరూ వచ్చారు. 10 మంది 20 మంది వచ్చారు. ఉసుకలో ఒక పాలసీ పెడతాం సార్ అన్న. ఎట్లా ఒకటే రోజు అన్ని విలేజ్ల మొన్న ఉంది ఒక విలేజ్ ఎక్కువ ఇచ్చినట్టు ఇబ్బంది అవుతుంది అట్లా కాకుండా ఈ రోజు దరఖాస్తు పెడితే ఒక రోజు మధ్య గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ చేయమన్నారు. మేము అదే రీతిగా ఇస్తాం. ఒక రోజు గ్యాప్ పెట్టారు, నెక్స్ట్ చేస్తాం. అంతకంటే ఎక్కువ రోజులు ఏమన్నా చెప్పండి.
ఇప్పుడు సార్ ఏమైందంటే
నువ్వేమో సాయంత్రం 4 గంటలకు తీసుకొచ్చావు, 5 గంటలకు తీసుకొచ్చావు, నాకు రేపే ఉంది, రేపు ఇవ్వాలి, ఇసుక గారికి ఇవ్వాలి. ఇంకా విచిత్రం ఏంటంటే మీరు ఇసుక కోసం తీసుకోబోతున్నారు, మధ్యాహ్నం కొట్టుకుంటారు. మధ్యాహ్నం మంచిగా 3 గంటల నుంచి నా బండి ఖరాబ్ అయింది, అది పడిపోయింది, నేను కొట్టుకోలేదు మాట్లాడుతున్నారు.
15 వరకు అందరూ కూడా కన్స్ట్రక్షన్.
కంప్లీట్ చేయాలి, గృహప్రవేశం కూడా చేయాలి అని కలెక్టర్ గారి ఆకాంక్ష. పేద ఇంటి వాళ్ళ సొంత కల నెరవేరుతుంది కాబట్టి తొందరగా basement, lintel level, roof level material ఇబ్బంది లేకుండా మనకి మేస్త్రీలతోటి స్టీల్, సిమెంట్, కంకర, ఇటుకలు ఏదైతే మనం ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగిస్తున్న సామాగ్రిని అంతా కూడా రీజనబుల్ రేట్స్లో లబ్ధిదారులకి అవైలబుల్ పెట్టి మన మండల లెవెల్ ఎంఆర్ఓ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, మన మండల ఎస్ఐ గారు కానీ, ఎంపీఓ గారు కానీ, మన పత్రికా విలేకరులు, లబ్ధిదారులు, పంచాయత్ సెక్రటరీలు అందరి సమక్షంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూలంకషంగా మొత్తం చర్చించుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆగస్టు 15 వరకు మనకి మంజూరైన మండలంలోని అన్ని జీపీలకు మంజూరైన ఇల్లు అన్నీ కూడా కట్టుకొని గృహప్రవేశాలు చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.